బ్యాంకుల్లో లోన్లు తీసుకున్న ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్తండి. Reserve Bank of India R B I repo rate తగ్గించడం వల్ల గృహ రుణాలు, హోమ్ లోన్లు, వ్యక్తిగత రుణాలు మరియు ఇతర రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశం ఉంది. ఇది రుణదారులకు ముఖ్యమైన ఉపశమనం కలిగిస్తుంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఆర్బీఐ రెపో రేటును ఆరు పాయింట్ యాభై శాతం నుండి ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతానికి తగ్గించింది. ఇప్పుడు మరో జీరో పాయింట్ ఇరవై ఐదు శాతం తగ్గించి ఆరు శాతానికి చేర్చే అవకాశం ఉంది. అలాగే రాబోయే నెలల్లో ద్రవ్యోల్బణం ఆరు శాతం కంటే తక్కువగా ఉంటుందని అంచనా. ఇది ఆర్బీఐకి వడ్డీ రేట్లు తగ్గించడానికి అవకాశం కల్పిస్తుంది. అలాగే రెపో రేటు తగ్గితే బ్యాంకులు హోమ్ లోన్లు, వ్యక్తిగత రుణాలు మరియు వాహన రుణాల వడ్డీ రేట్లు తగ్గించవచ్చు. ఇది కొత్త రుణాలు తీసుకునే వారికి మరియు ఇప్పటికే ఉన్న రుణాలపై ఈఎంఐ చెల్లించే వారికి ఉపయోగపడుతుంది. అలాగే తక్కువ వడ్డీ రేట్లు ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించగలవు. ఇల్లు, వాహనాలు మరియు ఇతర పెద్ద ఖర్చులకు అధిక డిమాండ్ కలిగిస్తుంది. అలాగే ఆర్బీఐ రెపో రేటును మరింత తగ్గిస్తే రుణదారులకు వడ్డీ భారం తగ్గుతుంది. ఇది గృహ రుణాలు మరియు ఇతర రుణాలను మరింత సులభతరం చేస్తుంది. అయితే ఈ మార్పు ఎప్పుడు గో ఇంటు ఎఫెక్ట్ అవుతుందో మరియు బ్యాంకులు ఎంత వేగంగా వడ్డీ రేట్లను సవరిస్తారు అనేది గమనించాల్సిన అంశమండి.